హలో అండి, ఈరోజు terrace garden లో కొన్ని పనులు అయితే చేద్దాం అనమాట. గార్డెన్ అప్డేట్ అండి ఈరోజు వీడియో. ఆ పాత పాదులు చాలా వరకు అయిపోయిన పాదులన్నీ కూడా తీసేద్దాము. అయిపోయిన పాదులే కాకుండా అంటే ఇంతకు ముందు కూడా కొన్ని పాదులు తీసేసాను. సగం కాపు అయిపోయిన పాదులు ఉంటాయి చూసారా, ఇంకా వాటిని కూడా మనకి మనసు ఒప్పకపోయినా తీసేయాల్సిందే. ఎందుకంటే అవి వచ్చే ఒకటి రెండు కాయల కోసం పాదును అలాగే పెట్టుకుని ఉంచినా మనకి ఈ తుఫాన్లు ఇవన్నీ కూడా కొంచెం ఆ ఎఫెక్ట్ అనేది ఉంటుంది కాబట్టి ఇక్కడ నుంచి కాపు సరిగ్గా ఉండదు అని అనుకున్న పాదులన్నీ కూడా ఇంకా మనం సాక్రిఫైస్ చేసేసి తీసేద్దామండి. కాకరపాదు అలాగే కొన్ని బీరపాదులు కూడా ఉన్నాయి పెస్ట్ అటాక్ అయినవి, అవి కూడా తీసేసి కొత్త విత్తనాలు కూడా పెడదాము. అలాగే గార్డెన్ క్లీనింగ్ కూడా ఉంటుందండి. వీడియోని చివరి వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి. నమస్తే, నేను Lakshmi, welcome to our channel home maker strategy. First పాదులు కట్ చేద్దామండి. ఫస్ట్ ఏంటంటే ఇక్కడ థర్మాకోల్ బాక్స్ లో కాకరపాదు పెట్టాను. ఇదైతే మంచి విత్తనమేనండి. మనం ఇంతకు ముందు కూడా కాకరకాయలను హార్వెస్ట్ చేసుకున్నాం కదా, పొడుగు వెరైటీ ఈ సీజన్ లో పెట్టింది. బట్ కొంచెం పెస్ట్ అది అటాక్ అయింది, దానికి తగిన స్ప్రే అది చేద్దాము. ఇదైతే బాగానే కాస్తుందండి. ఇది వచ్చేసి చిన్న కాకరకాయలు అనమాట. దాని అంతటికి అదే పడి మొలిచిందో మరి విత్తనం ఎలా కలిసిందోనండి. దీన్ని తీసేద్దాము. ఇక్కడ మనం కొంచెం ఎరువులు అది కలుపుకుని మట్టిలో మళ్ళీ డైరెక్ట్ గా విత్తనాలు పెడదాము. నెక్స్ట్ ఈ పాదు వరకు అలాగండి. ఇది కూడా అంతే, ఇంతకు ముందు హార్వెస్ట్ చేసుకున్నాం కదా, చిన్న సైజు కాకరకాయలు అండి. మరి అవి విత్తనాల్లో ఏం తేడా వచ్చిందో కాపు వచ్చే వరకు అర్థం కాలేదు నాకు కూడా. ఎక్కడన్నా ఒకటి రెండు కాయలు కాస్తున్నాయి, అయినా ఇంకా వద్దండి. ఇది కూడా తీసేసి ఇందులో బీర విత్తనం ఒకటి పెట్టాను. దీనికి వైర్ కడదాం. దీనికి వైర్ కట్టి ఇటువైపున ఇంకొక రెండు విత్తనాలు పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు కాకరపాదు తీసేసాం కదా, ఆల్రెడీ ఇంతకు ముందు మనకి ఒకటి రెండు కాపులే కాబట్టి బలం అది సరిపోద్దండి. కొంచెం ఎరువులు అవి ఎక్కువ వేసుకుంటే సరిపోద్ది. ఈ బీర తీగకి మనం వైర్ అది కట్టి ఈ పక్కన మనం విత్తనాలు పెడదాం ఇంకా కొన్ని. మనం తీగలకి ఆ బీర, కాకర, పొట్ల ఇలాంటి తీగ జాతి పాదులకి నిన్న కిందకు పట్టుకెళ్ళటం మర్చిపోయాను. ఆల్రెడీ ఎక్స్ట్రా వైరు అంటే గ్యాప్ ఎక్కువగా ఉందని చెప్పి తీగలు అవి పాకటానికి నేను ఎక్స్ట్రా వైర్లు అవి కట్టానండి మధ్యలో పందిరికి. ఆ కనిపించే రెడ్ కలర్ లో తీగలన్నీ కూడా నిన్న ఈవినింగ్ కట్టాను అనమాట. నేను ఇంకా కిందకు పట్టుకెళ్ళలేదు, మొత్తం తడిచిపోయింది. ఇప్పుడు తీగకి మనం వైర్లు కడదాం.
ఇది పెద్ద సైజు కంటైనరే కాబట్టి మనం ఇది తీగ రావటం స్టార్ట్ అయిపోయింది కదా, పక్కన ఇలాంటి చిన్న కర్రపుల్ల గుచ్చితే కొంచెం గాలది వచ్చినా పాదు పాడవకుండా ఉంటుందన్నమాట. ఈ కర్రకి సపోర్ట్ చేసి కర్రతో పాటు తీగ వైర్ కట్టాలన్నమాట. ఈ పక్కన మనం విత్తనాలు పెట్టేసుకుందాం. ఆల్రెడీ ఇది బీర తీగ కాబట్టి పక్కన కూడా బీర పాదే పెడదాం. ఇవి బీర విత్తనాలండి. ఈసారి నాటు వెరైటీయే పెడుతున్నాను అనమాట. హైబ్రిడ్ వెరైటీ పెస్ట్లు అవి బాగా వచ్చేస్తున్నాయి. పాదు పాకినంత వరకు బాగానే ఉంటుందండి. పూత స్టార్ట్ అయ్యేసరికి ముడతది వచ్చేసి పాడైపోతుంది. సో మూడు విత్తనాలు పెడదాము. ఈ సూది మన పైకి వచ్చేటట్టు పెట్టుకోవాలన్నమాట, తెలుసు కదా అందరికీ. ఇంక దీని వరకు సెట్ అయిపోయింది. కొంచెం వాటర్ చల్లితే సరిపోద్ది. విత్తనాలు పెట్టినప్పుడు వెంటనే మనకు వర్షం వచ్చినా కూడా ఇలా కొంచెం వాటర్ అనేది చేసుకుంటే మనకి త్వరగా జర్మినేషన్ అని జర్మినేషన్ అది బాగుంటుంది. నెక్స్ట్ ఈ థర్మాకోల్ బాక్స్లో అలసందలు పెడుతున్నాము. లాస్ట్ టైం పెట్టిన పాదు అంత బాగాలేదండి, పెయిన్ అది పట్టేసి కొంచెం అన్హెల్దీగా అయిపోయింది. సో ఈ లోపు అక్కడక్కడ కాయలు వస్తున్నాయి, కానీ మళ్ళీ సేఫ్గా కొంచెం ఇందులో కూడా ఒక కంటైనర్లో పెడదామని చెప్పి పెడుతున్నాను. యాక్చువల్గా ఇంత పెద్ద కంటైనర్ లేకపోయినా మనకు వాటర్ can, grow bags అలా కూడా పెట్టుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఈ థర్మాకోల్ బాక్స్లో ఇంతకుముందు వేరే పాదు పెట్టామండి. సడన్గా అది పందికొక్క అది తవ్వేయటం వల్ల ఆ పాదు పోయింది. చిన్నగా వేసిన బంతి మొక్క మాత్రం చాలా హెల్తీగా పెరిగిపోయింది. ఇప్పుడు దీనిలో నుంచి బంతి మొక్కని వాటర్ క్యాన్లోకి ట్రాన్స్ప్లాంట్ చేస్తాను. ఎందుకంటే పాదు పెట్టిన తర్వాత మళ్ళీ అది పాదు ఎదిగే వరకు నీడొచ్చేస్తుంది. ప్రతి కంటైనర్లో మనం బంతి మొక్క పెట్టుకుంటే హెల్తీగా పెరుగుతాయి పాదులు అని చెప్తూ ఉంటాం కదా, ఇప్పుడు ఏంటి తీసేస్తున్నారని అనుకోవద్దు. తీసి మళ్ళీ చిన్న కొమ్మ అనేది పెడతాను, అప్పుడు చిన్నగా పెరుగుద్ది అనమాట. చూసారా, కుండీలో ఉన్న బలమంతా కూడా ఈ బంతి మొక్కే లాగేసుకుంది, ఎంత హెల్తీగా పెరిగిందో. ఈ టైంలో ఈ వర్షాలు అవి పడే టైంలో మనం ఏమైనా ట్రాన్స్ప్లాంట్ చేసుకునే మొక్కలు ఉంటే చేసుకోవచ్చు. అలాగే కొత్త విత్తనాలు పెట్టుకున్నా చాలా ఈజీగా మనకి అవి సర్వైవ్ అవుతాయి అన్నమాట. ఇప్పుడు తీద్దాం.
గడ్డ పట్టాలు వచ్చేసింది ఈజీగానే. ఇందులో మట్టి ఉందండి, ఇది వేసేద్దాం. మనకి సీజన్ అంతా చాలా బాగా పోస్తుంది అనమాట. పూత పూత మీద ఉన్నాయి, స్టార్ట్ అయిపోయింది బంతి పూత పూయటం స్టార్ట్ అయింది. ఇంకా సీజన్ అంతా కూడా చక్కగా పోస్తాయి అనమాట బంతి పూలు. వాటర్ పోసేస్తున్నాం, తర్వాత తీస్తాను పక్కకి. వాటర్ తర్వాత పోయాల్సింది. బంతి మొక్క తీసేసాం కదా, మట్టి చూసారు ఎంత గుల్లగా ఉందో. దీనిలో కాకరపాదు పెడదాం. ఇది వచ్చేసి హైబ్రిడ్ వెరైటీ అనండి. మనం అటువైపు పెట్టాం కదా, కొంచెం థిక్ కలర్లో వచ్చి లావుగా వస్తాయి అన్నమాట ఈ కాకరకాయలు. రెండు విత్తనాలే వచ్చాయి, రెండు కలిపి పది రూపాయలండి. కానీ బాగా వస్తాయి అన్నమాట. మనకి విత్తనం మొలకెత్తితే మాత్రం కాపు బాగుంటుంది ఈ విత్తనం. ఇది కూడా అంతే, సూది మన పైకి వచ్చేటట్టు పెట్టుకోవాలి. ఇవి వర్షం నీళ్ళండి. ఇప్పుడు నేను పోసేవన్నీ కూడా టబ్ ఒకటి పైనే ఉంటుంది కదా, వర్షపు నీళ్ళు అవే పోస్తాను. నెక్స్ట్ ఇక్కడ థర్మాకోల్ బాక్స్ ఒకటి ఖాళీగా ఉంది, దీంట్లో కూడా బీర విత్తనాలు పెడదాం. ఇక నుంచి పెట్టుకునే విత్తనాలు ఆ పాదులు కాపు అనేది చాలా బాగుంటుందండి. వాతావరణం అది కూడా బాగా సహకరిస్తుంది. కొంచెం వర్షాలు అవి కూడా తగ్గుతాయి అన్నమాట. ఇవి కొంచెం ఎదిగి కాపు స్టార్ట్ అయ్యే టైంకి, శీతాకాలం స్టార్ట్ అయితే ఇంకా కాపు బాగుంటుంది అనమాట పాదులన్నీ కూడా. ఇది గుత్తిబీర లాస్ట్ సీజన్లో పెట్టానని చెప్పాను కదా, మే నెల ఎండింగ్లో అలా పెట్టానండి. ఇప్పుడు పూత స్టార్ట్ అయ్యి కాపు వస్తుంది. ఇంకా తీసేస్తాను, బాగా పెస్ట్ వచ్చేసింది. ఈ కంటైనర్లో మట్టి కూడా ఇప్పుడే మార్చేస్తానండి. దీనిలో ఇప్పుడు ప్రజెంట్ ఏం విత్తనాలు ఏం పెట్టను. కొంచెం ఎండలవి స్టార్ట్ అయ్యాక మట్టి అంతా ఆరపెట్టి అప్పుడు అప్పుడు విత్తనాలు పెడతాను అనమాట. గొంగళి పురుగులు కూడా ఉన్నాయి.
పీకి బయట దూరంగా పడేయాలి. కంపోస్ట్లో అలాంటిలో కూడా యూజ్ చేయకూడదు అనమాట ఇలా పెస్ట్లు వచ్చిన వాటిని. నెక్స్ట్ దీనిలో కూడా అంతే అండి, హైబ్రిడ్ బీరపాదు పెట్టాను చూసారా, బాగా పండు తెగుల్లా వచ్చేసింది. దీన్ని కూడా తీసేస్తాను. ఇవన్నీ కూడా మనం ఖాళీ చేసేసి మళ్ళీ విత్తనాలు పెట్టుకుంటేనే కానీ నెక్స్ట్ సీజన్కి రావన్నమాట. అలా చూసుకుంటూ ఉన్నా ఇంకా అవి కాపు రావు, మనకి టైం వేస్ట్ అయిపోద్ది. దీనిలోనే చెర్రీ టమాటా మొక్క అండి, కొన్ని కాయల్ని హార్వెస్ట్ చేసుకున్నాం కదా. ఈ పైకి పాకిన తీగల్ని మనం జాగ్రత్తగా కొంచెం స్లోగా కట్ చేసుకోవాలి, లేదంటే మిగిలిన తీగలు అవి డిస్టర్బ్ అవుతాయి అన్నమాట. ఈ పండిపోయిన ఎండిపోయిన ఆకులు ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటాయండి. మనం వారానికి పది రోజులకి అలా క్లీన్ చేసుకోవాలి. ఇది వచ్చేసి నేతి బీర, బాగానే పాకిందండి. కొంచెం వర్షాల వల్ల ఇలా పండు తెగుల్లా వచ్చింది. చూద్దాం, ఇది కొన్ని రోజులు చూసి తర్వాత తీద్దాం అనమాట. బాగుంటే ఓకే, లేదంటే ఇది కూడా తీసేద్దాం. ఇప్పుడు అదే తీగ. ఈ పీకేసిన పాదులన్నీ కూడా కిందకు పట్టుకెళ్ళిపోదాం, బయట పడేయాలి. ఇది వరకు ఈ కాలీఫ్లవర్ వేసిన కంటైనర్స్ని స్టాండ్స్ అవి లేవని చెప్పి ఇక్కడ పాదులు ఉన్న కంటైనర్లోనే పెట్టాను. ఇలా కంటిన్యూస్గా వర్షాలు అవి వస్తున్నప్పుడు ఇలా నీడను ఉండకూడదండి. ఎలాగో కాసేపు కూసేపు వచ్చే ఎండని వీటికి తగలనివ్వాలి. ఎండలోకి షిఫ్ట్ చేద్దాం. ఇటువైపు కాలీఫ్లవర్ మొక్కలు వేసాను కదా గ్రో బ్యాగ్స్లో, తర్వాత ఏదైనా స్టాండ్ చూసి పెడదాం అనమాట. వీటికి కూడా అంతే, ఈ పండిపోయిన ఎండిపోయిన ఆకులను ఎప్పటికప్పుడు తీసేసుకుంటూ మట్టి మొక్క మొదలను ఎప్పుడు గాలాడుతూ ఉండేటట్టు చూసుకోవాలన్నమాట. ఇన్ఫెక్షన్స్ అవి రాకుండా ఉంటాయి. ఒకసారి చూసారా, మొన్న మనం చిలకడ దుంపల్ని హార్వెస్ట్ చేసుకుని ఆ చిన్న చిన్న కొమ్మలు అవి ఈ మట్టిలో పెట్టాం కదా. కొత్త చిగురులు చూడండి ఎంత స్పీడ్గా వచ్చాయో, మూడు నాలుగు రోజులు అవుతుంది అంతే. ఎంత బాగా వచ్చాయో చూసారా కొమ్మల ద్వారా. ఇలా చక్కగా ఈజీగా నాటుకోవచ్చు అనమాట చిలకడ దుంప మొక్కల్ని.
నెక్స్ట్ రాడిష్ గింజలు పెడదామండి.
పెట్టేటప్పుడు కొంచెం దగ్గర దగ్గరగానే పెడదాం. అన్నీ మొలకెత్తితే అన్నీ కానీ మొలకెత్తితే అప్పుడు ట్రాన్స్ప్లాంట్ చేసుకోవచ్చు, మనం టిన్నింగ్ చేసుకోవచ్చు అనమాట. మధ్య మధ్యలో మొక్కలు తీసేసుకుని సింపుల్గా మనకి రెండు నెలల్లోనే కాపు వచ్చేస్తుందండి రాడిష్. వేసుకునేటప్పుడే ఒకటి రెండు విత్తనాలు అలా వేసేసుకోవచ్చు. మామూలుగా మనం ట్రాన్స్ప్లాంట్ చేయకుండా డైరెక్ట్గా కూడా కంటైనర్లో పెట్టేసుకోవచ్చు అనమాట. అలాంటప్పుడు ఏంటంటే మనకి నాలుగు అంగుళాలు ఐదు అంగుళాలు వెడల్పు వచ్చేటట్టుగా మనం చూసుకుని విత్తనాలు పెట్టుకుంటే దుంపలు అవి బాగా ఊరుతాయి అన్నమాట. తీసి పెట్టినా కూడా చాలా ఈజీగా బ్రతుకుతాయండి, చాలా మొండిగా ఉంటాయి అన్నమాట ఇవి.
మొలకలు వచ్చిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. వాటర్ చల్లుదాం ఇప్పుడు. ఇప్పుడు స్టార్ట్ చేస్తే శీతాకాలం ఎండింగ్ వరకు కూడా మనం
ఈ రాడిష్ని చాలా బాగా గ్రో చేసుకోవచ్చు అనమాట. బాగా ఊరుతాయండి. లాస్ట్ టైం ఆల్రెడీ మనం ఒకసారి హార్వెస్ట్ చేసుకున్నాము, జూన్ నెల ఎండింగ్లో అలా పెట్టాను అనమాట, ఒక ఎక్స్పెరిమెంట్ లాగా. మొన్నే హార్వెస్ట్ చేసుకున్నాం కదా అన్నీ. అయితే దుంపలు కొంచెం బాగా ఊరలేదనమాట. కొంచెం
మొలకలు వచ్చిన తర్వాత చూపిస్తాను.
నెక్స్ట్ ఈ గ్రో బ్యాగ్ ఒకటి ఖాళీగా ఉందండి, దీనిలో కూడా చెట్టు చిక్కుడు మొక్కలు పెడుతున్నాను. ఆల్రెడీ చెట్టు చిక్కుడు మనం పెట్టాము ఇంతకుముందు, ఒక హార్వెస్ట్ అయ్యింది, మళ్ళీ పూత అనేది స్టార్ట్ అయింది కదా. ఇలా బ్యాచ్లు బ్యాచ్లుగా మనకి కాపు అనేది వస్తుందండి. సేమ్ ఇవే విత్తనాలు ఇంతకుముందు కొన్ని పెట్టాను అనమాట. ఇలా నాలుగు వాటర్ క్యాన్లో మొత్తం ఒక్కొక్క కంటైనర్లో నాలుగు నాలుగు మొక్కలు చొప్పున వేసాను. మూడు లేదా నాలుగు మొక్కల వరకు పెట్టుకోవచ్చు. ఈ మిగిలిన విత్తనాలే అనమాట. మూడు పెడదాం. ఎలాగో వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఇంకా స్పీడ్గా మొలకలు అనేవి వస్తాయి, మట్టిలో తేమ అనేది ఉండి.
ఇంకా ఖాళీ చేయాల్సిన కుండీలు ఉన్నాయండి. చేసిన తర్వాత ఈ వాటర్ క్యాన్లో వంగ మొక్కలు ఆల్రెడీ కట్ చేసేసాం కదా, ఇవన్నీ కూడా తీసి మళ్ళీ ఎరువులు అవి వేసి కలపాలన్నమాట. అలా కలపాలంటే కొంచెం ఎండ అనేది అవసరం అవుతుంది. ఆ మట్టి అది కొంచెం డ్రై అయిన తర్వాత మళ్ళీ ఎరువులు అవి వేసి కలుపుకుని మనం కొత్త మొక్కలు అవి పెట్టుకోవచ్చు అనమాట. సో అలా కలిపి పెట్టుకున్న తర్వాత మనం మిగిలిన విత్తనాలు అవి పెడదాము. ప్రస్తుతానికి ఈరోజు ఇంతవరకు పెట్టామండి. ఇంకా క్లీనింగ్ చేసేద్దాం, గార్డెన్ని క్లీన్ చేద్దాం.
ఇప్పుడు మనం కట్ చేసిన ఈ పా పాదులు కట్ చేసిన పాదులు ఇవన్నీ కూడా తుక్కంతా కూడా తీసి మనం కిందకి తీసుకుపోదాం. ఇంకంతే అండి, గార్డెన్లో ఎండిపోయిన పండిపోయిన కొమ్మలన్నీ కూడా ఎప్పటికప్పుడు మనం ప్రూనింగ్ చేసేసుకోవటం, లేదంటే మొక్కలు ప్రూనింగ్ చేయాల్సిన మొక్కలు ఏమైనా ఉన్నా కూడా మనం ప్రూనింగ్ చేసేసుకోవాలన్నమాట. ఎందుకంటే మొక్క మొదలు ఎప్పుడు గాలాడుతూ ఉండేటట్టుగా చూసుకోవాలి. ఈ వర్షాకాలంలో ఇన్ఫెక్షన్స్ అవి ఎక్కువగా వస్తాయి కాబట్టి ఇక్కడ పెడుతున్నాను. ఈ తుక్క అంతా కిందకి వెళ్ళేటప్పుడు తీద్దాం. ఇంకా నెక్స్ట్ మనం క్లీన్ చేసుకోవటమేనండి. గార్డెన్ని కంపల్సరీగా వారానికి ఒకసారి అలా నీట్గా తుడుచుకోవాలన్నమాట. స్టాండ్స్ కింద వర్షాలు కదండి, కొంచెం నాచు కూడా పట్టింది. సో కంపల్సరీగా చెప్పులు అవి వేసుకునే మనం టెర్రస్ పైన తిరగాలి, జాగ్రత్త ఇలా అయితే కాళ్ళు. కంటైనర్స్ అంటే స్టాండ్స్ అవి ఇవన్నీ అడ్డంగా ఉంటాయి కాబట్టి ఈ దగ్గర నుంచి ఆ దగ్గరికి ఒకేసారి పోగులాగా తుడవకుండా ఎక్కడికక్కడ మనం పోగుల్ని చిన్న చిన్న పోగులుగా పెట్టేసుకుని ఎత్తేసుకుంటే నీట్గా ఉంటుంది అనమాట ఓడవటానికి. ఇలా క్లీన్ చేసుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే ఇలా మనం వర్షాలు పడుతున్నప్పుడు క్లీన్ చేసుకునేటప్పుడు కుండీల్లో నుంచి ఎర్త్వామ్స్ అవి బయటకు వచ్చేస్తూ ఉంటాయి. కనపడినప్పుడు ఎర్త్వామ్స్ని మనం మళ్ళీ మట్టిలో వేసేసుకోవాలండి. ఎంత కష్టపడి మనం ఆర్గానిక్గా గ్రో చేసుకుంటున్నప్పుడు ఆ ఎర్త్వామ్స్ అనేవి పోతే మళ్ళీ ఆ నేల మీద ఎక్కువసేపు ఉంటే చనిపోతాయి అన్నమాట. సో మనం కొంచెం వాటిని ఏరి ఇబ్బంది అనుకోకుండా మట్టిలో వేసేసుకోవాలన్నమాట కుండీల్లో. ఇలా నీట్గా తుడిచేసుకుని టైల్స్ అలాంటివి అయితే నీట్గా తుడవటం కంటే కడగటం బెటర్ అనమాట. గట్టి వాన వస్తే బురదంతా కూడా పోద్దండి. మొత్తం క్లీన్ చేయటం అది మీకు చూపిస్తే బోర్ ఫీల్ అవుతారు కాబట్టి ఇంకా నేను క్లీనింగ్ చేసుకుంటానండి, వీడియోతో పెట్టుకుంటే పని అవ్వదు కదా. సో నెక్స్ట్ టైం మీరు నెక్స్ట్ వీడియోలో అప్డేట్ని చూద్దరు. కానీ ఇలా మనం గార్డెన్లో పని ఏదో ఒక పని రోజు వచ్చినప్పుడు పొద్దునుంచి సాయంత్రం ఒకే రోజు కాకుండా రోజుకి కొంత మేరకు అలా ఒక పావు గంట అరగంట అలా మనం గార్డెన్లో స్పెండ్ చేసినట్టు ఉంటుంది. పనులు పూర్తవుతాయండి. కొత్త మొక్కలు వేసుకోవటం, పాతవి ఏమైనా ఉంటే తీసేయటం మొక్కలు, అలాంటివన్నీ కూడా పనులు ఉంటాయి అన్నమాట. ఇదండి ఈరోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోద్దు. Thanks for watching.